యవ్వనస్తులారా, మీ సమయమును సద్వినియోగము చేసుకోండి. ఆదికాండము 43వ అధ్యాయము మొదటి 2 వచనములలో యాకోబు కరువు వచ్చినందున తన కుమారులను ఐగుప్తుకు వెళ్లి ధాన్యమును తీసుకురమ్మని చెప్పాడు. కరువు ఎప్పుడు వచ్చినా కరువు రాకమునుపు జ్ఞానము కలిగి ఉన్న వారి దగ్గరకు నీవు వెళ్ళాలి. సమృద్ధి కలిగి ఉన్న మొదటి 7 సంవత్సరములలో యోసేపు జ్ఞానము కలిగి ధాన్యమును దాచిపెట్టాడు. కనుక సమృద్ధి కలిగి ఉన్న సంవత్సరములలో సోమరులుగా ఉన్న వారందరూ కూడా ఇప్పుడు యోసేపు దగ్గరకు రావలసి వచ్చింది. సోమరి చీమల యొద్దకు వెళ్ళుము, వాటి నడతలు కనిపెట్టి జ్ఞానము తెచ్చుకొనుము. అవి వేసవి కాలమందు ఆహారము సిద్ధపరచుకొనును, కోతకాలమందు ధాన్యము కూర్చుకొనును అని బైబిల్ మనకు జ్ఞానయుక్తంగా చెబుతుంది. ఈ సత్యమును మనము ఆత్మ సంబంధమైన జీవితంతో పోల్చి చూడవచ్చు. యవ్వన కాలంలో మీకున్న సమయంలో దేవుని వాక్యమును చదివి ఆత్మ సంబంధమైన సంపదను సంపాదించుకోవాలి. అనేక సంవత్సరముల తరువాత మీ జీవితంలో ఏదైనా సమస్య వచ్చినప్పుడు అప్పుడు మీరు లేఖనములను ధ్యానించుటకు ఎక్కువ సమయము ఉండదు. అయినా కానీ మీరు యవ్వన సమయంలో పొందిన జ్ఞానమును బట్టి మిమ్ములను మీరు కాపాడుకోవచ్చు. యవ్వన సమయంలో దేవుని వాక్యము నుండి మీరు పొందిన జ్ఞానము మిమ్ములను సంతృప్తిపరచడమే కాక ఇతరులతో పంచుకునేంత ధనవంతులుగా, అనగా ఆత్మ సంబంధమైన ధనవంతులుగా మీరు ఉంటారు. యేసు పాదముల యొద్ద కూర్చుని లేఖనములను నేర్చుకోవాలి. ఈ విధముగా లేఖనములను చదివే అలవాటును మనము కలిగి ఉన్నందున అనేక శ్రమలు, శోధనల నుండి తప్పించబడతాము. యవ్వనస్తునిగా వివాహము కాకమునుపు మనము కలిగి ఉన్న సమయమే సమృద్ధి కలిగిన సమయము. వివాహము అయిన యవ్వనస్తులు వారి కలిగి ఉన్న సమయాన్ని సద్వినియోగము చేసుకోవాలి. ప్రియమైన స్నేహితులారా, ఒంటరిగా సమృద్ధి కలిగి ఉన్న సమయములలో మనము సోమరిగా ఉండకుండునట్లు మరియు దేవునిలో మనము నిలిచియుండి ఆయన వాక్యము మనలో సమృద్ధిగా నిలిచియుండునట్లు దేవుని కృపను దయచేయమని ప్రార్థించదము. ఈ సందేశములు మీకు ఆశీర్వాదకరముగా ఉన్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అనేకులకు షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయములను కామెంట్ రూపంలో మాతో పంచుకొనండి.